శ్రీశైలంలోని భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం పరిధిలో పెద్దపులి ఆ పరిసర ప్రాంతాల్లో సంచరించడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. దేవస్థానం పరిధిలోని భ్రామరి పుష్పవనం వద్ద పెద్దపులి సంచరించింది. పెద్దపులిని అతి సమీపంలో నుంచి అక్కడ పనిచేసే వర్కర్లు, జేసీబీ డ్రైవర్ ఒక్కసారిగా కనపడటంతో భయాందోళనకు గురయ్యారు. పెద్దపులి వీడియో దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ విషయం బయటపడింది. పెద్దపులి దృశ్యాలు వైరల్ కావడంతో దేవస్థానం అధికారులు, అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. స్థానిక అటవీ శాఖ అధికారులకు కూడా సమాచారం అందించారు. అటవీ అధికారుల సూచన మేరకు ఆ ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. గతంలో కూడా పలుమార్లు శ్రీశైలం సున్నిపెంటలోని కాలనీలో పెద్ద పులులు, చిరుతపులుల సంచారం చోటు చేసుకుంది. నల్లమలకు శ్రీశైలం సున్నిపెంట సమీప గ్రామం కావడంతో తరచూ ఊర్లోకి పెద్ద పులులు, చిరుతపులులు, ఎలుగుబంట్లు సంచారం పరిపాటిగా మారింది. ముఖ్యంగా రాత్రి వేళలో స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు